Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మహారాజైన దావీదు తన యొక్క జీవితంలో శత్రువులు తన వెంటాడుతూ ఉన్నప్పుడు తను ఎంత ధైర్యంతో, ఎంత విశ్వాసముతో ఈ మాటను పలికాడో మనం చూద్దామా? 56వ కీర్తన 9వ వచనం మనం చూసినట్లయితే, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షముగా ఉన్నాడని నాకు తెలియను. సో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, శత్రువుల యొక్క బాధ, సో ఇలాంటివి మన జీవితాల్లో ఎప్పుడూ ఎదురవుతూ ఉంటాయి కదా. అందరికీ శ్రమలు ఎదురవుతూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. అయితే దావీదు భక్తునికున్న గొప్ప నమ్మిక, విశ్వాసం ఏంటి అంటే, దేవుడు నా పక్షముగా ఉన్నాడని నాకు తెలియను. మనకి ధైర్యం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మనకి మనసు నెమ్మదవుతుంది అంటే, మిమ్మల్ని సృష్టించిన మీ మహా సృష్టికర్త, సర్వశక్తుడైన దేవుడు, మహాయుద్ధశూరుడైన యెహోవా, గొప్ప సహాయకుడైన దేవుడు, యెహోవా రాఫా స్వస్థపరిచే దేవుడు, మన సమస్యలను పరిష్కరించే దేవుడు, ఆయన నా పక్షముగా ఉన్నారు అనే ధైర్యం మనలోనికి వచ్చినప్పుడే మనం ధైర్యంతో ముందుకి సాగగలం. నాకెవరున్నారు, నాకెవరు లేరు, నా కుటుంబీకులు నన్ను అందరూ విడిచిపెట్టేశారు, లేకపోతే నా భార్య విడిచిపెట్టింది, భర్త విడిచిపెట్టింది, తల్లిదండ్రులు విడిచిపెట్టారు, పిల్లలు విడిచిపెట్టారు, బంధువులు విడిచిపెట్టారు, ఇలాగా ఎన్నో ఆలోచిస్తూ మనం కృంగిపోతూ ఉంటాం. అయితే ప్రభువు ఎంత ధైర్యాన్ని దావీదుకి ఇచ్చాడో చూడండి. దేవుడు నా పక్షముగా ఉన్నాడని నాకు తెలియను. మనము మన ప్రభువు, మన రక్షకుడైన దేవుడు నా పక్షంగా ఉన్నారు అనే ఆ ధైర్యం మనకు ఉండాలి. అప్పుడు మళ్ళీ ఆయన ఏమంటున్నారంటే, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. నా పక్షముగా దేవుడున్నాడు. నేను ఎప్పుడైతే ఆయనకి మొర్ర పెడతానో నా యొక్క శత్రువులు వెనక్కి తిరుగుతారు, నా సమస్య వెనక్కి వెళ్ళిపోద్ది, నాకు ఇక ఏ విధమైన సమస్య లేదు. మొదటిది, నా ప్రభు నా పక్షంగా ఉన్నాడని నాకు తెలుసు. రెండోది, నేను ఎప్పుడైతే దేవునికి మొర్ర పెడతానో అప్పుడు నా శత్రువులు వెనక్కి వెళ్ళిపోతారు. ఎంత గొప్ప ధైర్యం అండి, ఎంత గొప్ప విశ్వాసము, ఎంత గొప్ప నమ్మిక దావీదుకుంది. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనకెదురవుతున్న ప్రతి పరిస్థితిలో మనకు ఉండవలసింది ఏంటి అంటే, నా ప్రభువు నా పక్షంగా ఉన్నారు అనే ధైర్యం. అది నాకు తెలుసు, నా ప్రభువు నా పక్షంగా ఉన్నారని నాకు తెలుసు, నాకు తెలుసు అని ఆ ధైర్యం మనకు ఉండాలి, మనం తెలుసుకోవాలి. రెండోది, మనం ఎప్పుడు మొర్ర పెడతామో అప్పుడు మన సమస్యలు అవి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి, మన శత్రువులు వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు, మన సమస్యలు వెనక్కి వెళ్ళిపోతాయి, ఏది మనతో ఉండదు. సో దేవుడు మనకిచ్చిన గొప్ప విశ్వాసాన్ని ధైర్యంతో దాన్ని గట్టిగా మనం నమ్మి దాన్ని విశ్వసించి మనం ముందుకు వెళుతూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో దావీదు భక్తుడి వలె మీ జీవితంలో కూడా మీరు చూస్తారు. మరి ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా యెహోవా, నీకే స్తోత్రాలు. మీరు మా పక్షముగా ఉన్నారు అని మేము గ్రహించినట్లుగా, ఎవరు సమస్యలో, కష్టములో, దుఃఖములో, వేదనలో ఉండి ఉన్నారో, నాకెవరు లేరు అని అనుకుంటూ ఉన్నారో, నాకు గొప్పవారు లేరు, పెద్ద పెద్దవారు లేవు, నాకు ఏ విధమైన సపోర్ట్ నాకు లేదని ఎవరు అనుకుంటూ ఉన్నారో నాయన, వారి యొక్క మనోనేత్రములు తెరవండి అయ్యా. మీరు వారి పక్షంగా ఉన్నారని వారు గ్రహించినట్లు నీ కృప అనుగ్రహించండి నాయన. ఎప్పుడైతే వారు మొర్ర పెడతారో అప్పుడు ఆ సమస్య పటాపంచలైపోతుంది, ఆ సమస్య వెనక్కి వెళ్ళిపోతుంది, నా దరిదాపుల్లోనికి రాదు అనే ధైర్యము, విశ్వాసము, ఆ నమ్మికతో ప్రభువా వారిని మీరు బలపరిచి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈరోజు ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో మీరు వారికి తోడై ఉన్నారు. మీ మెండైన ఆశీర్వాదం మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. ఎవరు దుఃఖంలో ఉన్నారో, వేదనలో ఉన్నారో ప్రభువా, ఒంటరితనంతో ఉండి ఉన్నారు నాయన, వారిని మీరు ధైర్యపరుస్తున్నారు, బలపరుస్తున్నారు. మీరు వారికి తోడై ఉన్నారని, మీరు వారి పక్షముగా ఉన్నారనే సత్యమును వారు గ్రహించినట్లుగా నాయన వారి హృదయము, వారి మనస్సు, వారి మనోనేత్రములు మీరు తెరిచినందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. మీరు ఇంతవరకు అనేక మందికి మీరు షేర్ చేస్తూ ఉన్నారు, దాన్ని బట్టి దేవుని కృప మెండుగా మీకు మీ కుటుంబములకు ఉండునుగాక. ఇంకా మిగిలిన వారికి షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.